సమస్యాపూరణం. కాశీనగరంలో విలోచన కవి అని ఉండేవాడు. ఆయనే కాక ఆయన భార్య, కొడుకు, కోడలు కూడా గొప్పగా కవిత్వం చెప్పగలవారు. విలోచన కవి సకుటుంబంగా యాత్రలు చేస్తూ కవిత్వం అంటే చెవి కోసుకునే భోజరాజు దర్శనం చేసుకుందామని ధారానగరం చేరి భోజరాజు ఆస్థానానికి వెళ్ళాడు. వచ్చిన వారు నలుగురు కవులని విని భోజరాజు వారికి ఉచితాసనాలిచ్చి కూర్చోబెట్టి ఈ కింది సమస్యను ఇచ్చాడు. క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే. ప్రతిభావంతులైన వారు తమ శక్తి చేతనే పనులు సాధిస్తారు గాని పరికరాల మీద ఆధారపడరని ఈ సమస్య యొక్క భావం. భోజరాజు శ్లోకంలో ఒక పాదమే చదివాడు. మిగిలిన పాదాలు పూర్తి చేయటం అవతలి వారి వంతు. సమస్యకు మిగిలిన శ్లోకానికి భావం చక్కగా కలవాలి. భోజుడిచ్చిన సమస్యను విలోచన కవి ఈ విధంగా పూర్తి చేశాడు. ఘటో జన్మస్థానం మృగపరిజనో భూర్జన వసనో వనేవాస కందాదికమశన దేవం విధగుణ అగస్త్య పాదోదిం యదకృత కరాంభోజకుహరే క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏమంటే, అగస్త్యుడు కుండలో పుట్టాడు. అడవిలో నారబట్టలు ధరించి మృగాలే పరివారంగా కందమూలాలు తింటూ బతికాడు. ఆయన ఇటువంటి వాడే ఉండి కూడా సముద్రాన్ని దోసిట పట్టి తాగేశాడు గనుక ప్రతిభావంతుడు కార్యసాధన చెయ్యటానికి శక్తే ప్రధానం కాని పరికరాలు కావు. ఈ శ్లోకం విని సంతోషించి భోజరాజు విలోచన కవికి ఒక రత్నం బహూకరించాడు. తర్వాత ఆయన విలోచన కవి భార్యకేసి తిరిగి, అమ్మా, ఈ సమస్యను మీరెలా పూరిస్తారు అని అడిగాడు. విలోచనుడి భార్య వెంటనే ఈ శ్లోకం చెప్పింది. రథస్యైకం చక్రం భుజగమనమిత సప్తతురగ విరాలంబో మార్గ చరణ వికల సారథిరపి రవిర్యాత్యేవాంతం ప్రతిదినముపారస్య నభసః క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే. దీని అర్థం ఏమిటంటే, సూర్యుడికి ఒకే చక్రం గల రథం, పాములతో పూంచిన ఏడు గుర్రాలు, దారి చూడపోతే ఆధారం లేని ఆకాశ మార్గం, సారథి తొడలు లేని అనూరుడు, ఇలా ఉండి కూడా సూర్యుడు అంతులేని ఆకాశంలో వస్తూ పోతూ ఉన్నాడు కనుక ప్రతిభావంతులు కార్యసాధన చెయ్యటానికి శక్తి ప్రధానం కాని పరికరాలు కావు. భోజరాజు ఆమెకు పన్నెండు రత్నాలు బహూకరించి విలోచన కవి యొక్క కొడుకును చూసి, నాయనా, సమస్యను నువ్వెలా పూరిస్తావు అన్నాడు. అతను ఇలా చెప్పాడు. విజేతవ్యా లంక చరణతరణీయో జలనిధి విపక్ష పౌలస్త్యో రణభువి సహాయాశ్చ కపయః పదా పదాతిర్మర్త్యో సౌ సకలమవధీత్ రాక్షసకులం క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే. దీని అర్థం ఏమిటంటే, జయించవలసినది లంక, సముద్రాన్ని కాలినడకను దాటవలసి ఉంది. శత్రువు చూడబోతే పులస్త్య బ్రహ్మ సంతతి వాడైన రావణుడు, సహాయానికి కోతులు తప్ప ఏమీ లేవు. తాను చూడబోతే మానవ మాత్రుడు, కాల్బంటూ అయి కూడా రాముడు రాక్షస వంశాన్ని యావత్తూ నిర్మూలించాడు గనుక ప్రతిభావంతులకు కార్యసిద్ధి కలిగించేది శక్తే తప్ప పరికరాలు కావు. భోజరాజు ఈ శ్లోకానికి పదహారేనుగుల బహుమతి ఇస్తూ విలోచన కవి కోడలికేసి తిరిగి, నువ్వు కూడా సమస్య పూరిస్తావా అమ్మా అని అడిగాడు. వెంటనే ఆమె ఈ శ్లోకం చెప్పింది. ధనుః పౌష్పం మౌర్వీ మధుకరమయి చంచల దృశ్యాం దృశ్యాం కోణో బాణః సుహృదపి జడాత్మా హిమకరః స్వయం చైకో నంగః సకల భువనం వ్యాకులయతి క్రియాసిద్ధి సత్వే భవతి మహతాం నోపకరణే. దీని అర్థం ఇది. పూలతో చేసిన బాణానికి తుమ్మెదల బారు నారిగా పెట్టుకుని స్త్రీల చూపులనే బాణాలతో జవసత్వాలు లేని చంద్రుడి ఆధారంతో శరీరం కూడా లేని మన్మథుడు ప్రపంచాన్ని చెండుకు తింటున్నాడు గనుక ప్రతిభావంతులు కార్యసిద్ధి కోసం తమ శక్తిపై ఆధారపడతారు గాని పరికరాలపై ఆధారపడరు. ఈ శ్లోకం విని భోజరాజు పరమానందం చెంది విలోచన కవి కోడలికి అంతులేని రత్నాభరణాలు బహూకరించాడు. సభలోని వారు కోడలు చెప్పిన శ్లోకంలో ఎక్కువ స్వారస్యం ఉన్నదని భావించారు. కథ సమాప్తం. వానర సహాయం. ఒక పట్టణంలో ఒక పేదరాలుండేది. ఆమె భర్త చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ దమ్మిడి కూడా వెనకేయకుండా తన భార్యను కొడుకును కడు భేద స్థితిలో ఉంచి చనిపోయాడు. అతని కొడుకు పేరు నిద్రమొహం రంగడు. తండ్రి పోయేసరికి రంగడికి పదిహేనేళ్లు. కానీ వాడికి కూర్చున్న చోటి నుంచి కదిలే ఓపిక ఉండేది కాదు. వట్టి మన్ను తిన్న పాము. వాడు ఎప్పుడు చూసినా పడుకుని నిద్రపోతూ ఉండేవాడు. లేచి తిరుగుతూ ఉండగా, ఏదైనా పని చేస్తూ ఉండగా వాణ్ణి చూసిన వారెవ్వరూ లేరు. వాణ్ణి దేవుడు అట్లా సృష్టించాడు, ఏం చేస్తాం అనుకుని రంగడి తల్లి వాణ్ణి రొష్టు పెట్టకుండా తానే నాలుగిళ్ళు తిరిగి దొరికిన కూలీ చేసుకుని ఆ డబ్బులతో తన పొట్ట తన కొడుకు పొట్ట నింపుతూ ఉండేది. రంగడు తల్లి లేపినప్పుడు లేచి అన్నం తిని మళ్ళా పడుకుని నిద్రపోయేవాడు. రంగడి ఇంటి పొరుగునే ఒక వర్తకుడుండేవాడు. ఆయన పేరు వరహాలయ్య. ఆయన వర్తకం మీద చీనాకు పోతున్నాడని రంగడి తల్లి విన్నది. అదృష్టవశాత్తు ఆమెకు అప్పుడే నెల జీతం ముట్టింది. అందులో ఐదు వెండి కాసులు తీసి రంగడికిచ్చి ఆవిడ, నాయనా వీటిని వరహాలయ్యకిచ్చి తిరిగి వచ్చేటప్పుడు చీనా నుంచి ఇది పెట్టి ఏదన్నా సరుకు తెచ్చి పెట్టమను, దానితో నువ్వు వర్తకం చేసుకుని బతుకుదువు గాని అన్నది.
తల్లి పోరగా పోరగా రంగడు ముక్కుతూ మొరుగుతూ లేచాడు. ఆవలించాడు. తల్లి దగ్గర ఐదు కాసులు తీసుకుని నిద్రమత్తుగా నడుస్తూ వరహాలయ్య వద్దకు వెళ్ళి తల్లి చెప్పిన నాలుగు ముక్కలు చెప్పాడు. రంగడిని చూస్తే వరహాలయ్యకి జాలి వేసింది. ఆ కొద్ది డబ్బుతో ఈ రంగడు వర్తకం చేసేదేమిటి, బాగుపడేదేమిటి? ఈ సంగతి తెలిసి కూడా దయాగుణం గలవాడు కావటం చేత ఆయన అలాగే నాయనా అంటూ ఐదు వెండి వెండి కాసులు తీసుకున్నాడు. రంగడు మళ్ళీ ఇంటికి తిరిగిపోయి హాయిగా పడుకుని నిద్రపోయాడు. వరహాలయ్య తోటి వర్తకులందరినీ కలుపుకొని ఓడ మాట్లాడుకుని మంచి ముహూర్తం నిర్ణయించి లంగరెత్తించాడు. అదృష్టవశాత్తు దారి పొడుగునా గాలి అనుకూలించింది. ఓడ రేవు పట్టిన చోటనల్లా వర్తకులకు క్రయ విక్రయాలు బాగా సాగాయి. చివరకు ఓడ చీనా దేశం చేరింది. అక్కడ వర్తకులందరూ తాము తెచ్చిన సరుకులు పూర్తిగా అమ్మేసి మారుబేరానికి చీనాంబరాలు, దంతపు సామానులు, రత్నాలు మొదలైనవి ఎవరి శక్తి కొద్దీ వారు కొనుక్కున్నారు. మళ్ళీ ఓడ తిరుగు ప్రయాణం అయ్యింది. పది రోజులు గడిచాక వరహాలయ్యకి అకస్మాత్తుగా రంగడి ఇచ్చిన ఐదు వెండి కాసుల మాట జ్ఞాపకం వచ్చింది. అది పెట్టేదైనా సరుకు కొని తెచ్చి పెట్టమన్నాడు రంగడు. వర్తకం హడావుడిలో వరహాలయ్య ఆ విషయమే మర్చిపోయాడు. పోనీ తాను కొన్న వాటిలో ఏదైనా రంగడికిద్దామా అంటే అంత చౌకైన వస్తువు ఏదీ లేదు. వరహాలయ్య మిగిలిన వర్తకులతో ఓడను మళ్ళా చీనాకు తీసుకుపోదాం, ఇలా నా వల్ల పొరపాటు జరిగిపోయింది అన్నాడు. వారెవ్వరు అందుకు ఒప్పుకోక, కావలిస్తే మేమంతా తలా ఒక ఐదు వెండి కాసులు చందా వేసుకుని ఆ కుర్రవాడికి ఇచ్చుకుంటాం, ఓడ మాత్రం వెనక్కు తిప్పొద్దు అన్నారు. కొన్నాళ్ళు గడిచాక ఓడ తీర్పు దిగుల్లో ఒక రేవుకు చేరుకుంది. ఓడ దగ్గరికి బిచ్చగాళ్ళు చాలామంది వచ్చారు. వారిలో ఒకటి వెంట మూడు కోతులున్నాయి. అందులో రెండు చలాకీ అయినవి. యజమాని ఏ ఆట ఆడమంటే ఆ ఆట ఆడగలవి. మూడో కోతి ముసలిది, దానికి ఒక్క ఆట వచ్చినట్టు కనపడలేదు. మిగిలిన రెండు ఆడుతుంటే అది దిగులు ముఖం పెట్టి సముద్రం మీదకి చూస్తూ కూర్చుంది. ఆ కోతులను చూస్తుంటే వరహాలయ్యకు ఒక ఆలోచన వచ్చింది. రంగడి ఇచ్చిన ఐదు వెండి కాసులతో ఒక కోతిని కొనుక్కుపోయి ఇస్తే తన బాధ్యత తీరిపోతుందనుకున్నాడు ఆయన. అబ్బి, ఈ కోతుల్లో ఒకటి అమ్ముతావా? ఐదు కాసులు ఇస్తాను అన్నాడు కోతులు ఆడించేవాడితో. ఈ ముసలి కోతిని తీసుకోండి బాబు అన్నాడు అతను. పడుచు కోతినివ్వరాదురా అన్నాడు ఆయన. వాటిని నూరు కాసులకు కూడా ఇవ్వను బాబు, అవే నా బతుకు తెరువు. ఈ ముసలి మొద్దును ఐదు కాసులకు కొన్నాను. తిండి దండగే తప్ప ఒక్క ఆట రాదు, నేర్పినా నేర్చుకోదు. దాన్ని తీసుకోండి బాబు అన్నాడు కోతులను ఆడించేవాడు బతిమాలుతూ. చేసేది లేక వరహాలయ్య ముసలి కోతిని కొని ఓడ ఎక్కాడు. అది కూడా రంగడిలాంటిదిగానే కనిపించింది. తిండి తినేటప్పుడు తప్ప మిగిలిన అన్ని వేళలా కునికిపాట్లు పడుతూ ఉండేది. దాన్ని కట్టివేసే అవసరం కూడా లేకపోయింది. మరికొంతకాలానికి ఓడ ముత్యాల దీవి చేరింది.
ఈ దీవి చుట్టూ సముద్రంలో ముత్యపు చిప్పలు దొరుకుతాయి. ఈ దీవిలో ఉండే పల్లెవాళ్లు వర్తకులు వచ్చినప్పుడు నీటిలో ఈది ముత్యపు చిప్పలు పట్టుకు వచ్చి చౌకగా అమ్ముతూ ఉంటారు. వర్తకుల అదృష్టాన్ని బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్తకుడికి ముత్యపు చిప్పల్లో పెద్ద పెద్ద ముత్యాలు దొరుకుతాయి. అదృష్టం లేని వారికి ముత్యపు చిప్పల వెల కూడా గిట్టదు. ఈ ఓడ ఈ దీవికి వచ్చింది ముత్యపు చిప్పల కోసమే. ఓడ రేవు చేరగానే పల్లె కుర్రవాళ్లు కేకలు వేసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి నీటిలోకి దూకారు. అంతదాకా మన్ను తిన్న పాములాగా కూర్చుని ఉండిన కోతి ఈ కుర్రాళ్ల కేకలు విని లేచి ఒక్క దూకున ఓడలో నుంచి సముద్రంలోకి దూకింది. పాపం రంగడికి కోతి కూడా దక్కదు కాబోలనుకుని వరహాలయ్య భయపడ్డాడు. కానీ కొద్దిసేపట్లోనే ఆ కోతి రెండు చేతుల ముత్యపు చిప్పలు రొమ్ముకు అదిమి పట్టుకుని ఈదుతూ వచ్చింది. ఓడలో ఎక్కి వాటిని ఒక చోట పెట్టి మళ్ళా సముద్రంలోకి దూకింది. చూస్తూ ఉండగానే అది దాదాపు ఒక వంద ముత్యపు చిప్పలు తెచ్చి పోగుపెట్టింది. మిగిలిన వర్తకులు ఎవరికి తోచినన్ని ముత్యపు చిప్పలు వారు కొనుక్కున్నారు. ఏ ఒక్కరికి రెండు మూడు ముత్యాలు మించి దొరకలేదు. అవైనా చాలా చిన్నవి. కొందరు అదృష్టహీనులకు ఒక్క ముత్యము దొరకలేదు. కానీ కోతి తెచ్చిన ముత్యపు చిప్పలలో అనేక పెద్ద ముత్యాలు, చిన్న ముత్యాలు దొరికాయి. దీనికి కారణం ఉంది. ఈ ముసలి కోతి ఒకప్పుడు ఈ ముత్యాల దీవి మీదనే ఉండేది. దీని యజమాని ఒక పల్లెవాడు. అతను దీనికి ముత్యపు చిప్పలు పట్టుకురావటం నేర్పాడు. కొంతకాలానికి వాడు చనిపోయాడు. తర్వాత దాన్ని ఏ పడవ కళాసులో పట్టుకుని కొంతకాలం పెంచారు. అది అస్తమానం నిద్రమత్తుగా ఉండటం చూసి దాన్ని మరొక దీవిలో కోతులు ఆడించుకునేవాడికి చౌకగా అమ్మారు. అదే ఇప్పుడు రంగడి సొత్తయ్యి అప్పుడే వాడికి ఒక నిధి పోగు చేసి పెట్టింది. కోతులను ఆడించేవాడు ఈ కోతిని తన వద్ద అంతకాలం ఉంచుకుని కూడా దాని విలువ తెలుసుకోలేకపోయాడు. వరహాలయ్య రంగడి ముత్యాలన్నీ భద్రంగా దాచి తన పట్టణం చేరగానే వాటిని రంగడికి ఒప్పచెప్పాడు. అన్నమాట ప్రకారం వర్తకులంతా రంగడికి తలా ఐదు వెండి నాణేలు ఇచ్చుకున్నారు. ఆ సొమ్ముతో రంగడు చక్కని మేడ కట్టించుకుని ముత్యాల అమ్మకంతో చాలా ధనవంతుడయ్యాడు. ముత్యాల దీవి చూడగానే కోతికి మత్తు వదిలినట్టే చేసేటందుకు పని కనపడగానే రంగడి మత్తు కూడా వదిలింది. కోతిని తన ప్రాణంగా చూసుకోవటం మొదలుపెట్టాడు. అతను ఏడాదికి ఒకసారి తన కోతిని తీసుకుని ఓడ మీద ముత్యాల దీవికి వెళ్ళేవాడు. ముత్యపు చిప్పలు దొరికినన్ని తీసుకుని తిరిగి వచ్చేవాడు. బోలెడన్ని ముత్యాలు దొరికేవి. ఈ విధంగా రంగడు కొద్ది కాలంలోనే గొప్ప ధనికుడై పెళ్లి చేసుకుని తల్లితో కూడా చాలా కాలం సుఖంగా బతికాడు. కథ సమాప్తం.
అత్తను జయించినకోడలు. పూర్వం ఒక ఊళ్ళో ఒక యువకుడు ఉండేవాడు. అతనికి పెళ్ళయ్యి భార్య కాపురానికి వచ్చింది. కానీ అతని తల్లి పరమ దుర్మార్గురాలై కోడల్ని నానా బాధలు పెట్టేది. ఆఖరుకు కడుపు నిండా భోజనమైన చెయ్యనిచ్చేది కాదు. వాళ్ళ దొడ్లో కాకరపాదు ఉండేది. అత్త రోజు కాకరకాయలు కోసి తనకు తన కొడుక్కు సరిపడినంతే వండి కోడలికి ఒక్క ముక్క దక్కనిచ్చేది కాదు. అసలే కోడలికి కాకరకాయలంటే చాలా ఇష్టం. తినేటందుకు లేకపోవటం చేత ఈ ఇష్టం రెట్టింపు అయ్యింది. కానీ ఏం చేస్తుంది, మొగుడితో మొత్తుకుంటే ఏమీ లాభం లేదు. ఎందుకంటే వాడు వడ్డీ చవట, తల్లికి ఎదురు చెప్పలేడు. ఇలా ఉండగా ఒకనాడు అత్త ఊళ్ళోనే కాపురం చేస్తున్న కూతురింటికి బయలుదేరి వెళ్ళింది. ఇదే సమయం అనుకుని కోడలు పాదున ఉన్న కాకరకాయలు ఇన్ని కోసి సలక్షణంగా కూర చేసి అన్నం వండుకుంది. అక్కడ కూతుర్ని చూడబోయిన అత్తను వియ్యాల వారు భోజనం కూడా పెట్టకుండా ఇంటికి పంపించేశారు. చేసేది లేక అత్త మళ్ళీ ఇంటికి వచ్చి తలుపు తట్టి కోడల్ని కేక వేసి పిలిచింది. కోడలు పాపం విస్తట్లో అన్నము కూర పెట్టుకుని తినబోతూ ఉండగా అత్త కేక వినిపించింది. కోడలు తన ప్రారబ్ధాన్ని అత్తను తిట్టుకుని విస్తరి ఎత్తి ఖాళీ బిందెలో పెట్టి బిందె చంకన పెట్టుకుని వెళ్ళి అత్తకు తలుపు తీసి అటు నుంచి అటే నీళ్ల బావికి వెళ్ళింది. స్వర్గానికి పోయినా వడేకులు తప్పనట్టు మిట్ట మధ్యాహ్నం వేళ అయినా నీళ్ల బావి దగ్గర ఇంకా చాలామంది అమ్మలక్కలు ఉన్నారు. వాళ్ళు చూస్తూ ఉండగా బిందెలో ఉన్న అన్నము కూర తిన్నట్టయితే డప్పేసుకుని వాళ్ళు ఊరంతా చాటే మాట నిజం, తన అత్తగారికి తెలిసే మాట నిజం. అందుకని కోడలు ఆ సమీపంలో ఉన్న అమ్మవారి గుడికి వెళ్ళింది. గర్భగుడిలో తలుపు బిగించుకుని కూర్చుని బిందెలో నుంచి విస్తరి తీసి కూరన్నం పెద్ద పెద్ద ముద్దలు చేసి మిద్దెకు మింగింది. ఇది చూసి విస్తుపోయి అమ్మవారు ముక్కు మీద వేలేసుకుని అట్లాగే ఉండిపోయింది. ఈ సంగతి గమనించకుండానే కోడలు అన్నమంతా తినేసింది. ఆమె బావికి వెళ్ళి బిందెలో నీళ్లు చేదుకుని ఇంటికి తిరిగి వెళ్ళిపోయింది. ఆ సాయంకాలం పూజారి మామూలు ప్రకారం అమ్మవారి గుడికి వచ్చి అమ్మవారి ముక్కు మీద వేలు చూసి కొయ్యపారిపోయాడు. కొంతసేపటి దాకా అర్చకుడు కొంతసేపటికి అర్చకుడు స్పృహ తెలుసుకుని గబగబా రాజుగారి దగ్గరికి వెళ్ళి మొరపెట్టుకున్నాడు. మహారాజా, ఘోరం, దేశానికి పెద్ద కీడు కలిగింది అన్నాడు పూజారి గాభరా పడుతూ. ఏం జరిగింది అన్నాడు రాజు. అమ్మవారు ముక్కు మీద వేలేసుకుంది అన్నాడు పూజారి. ఆ వింత చూడటానికి రాజుగారు సకుటుంబంగా బయలుదేరి వచ్చాడు. ఈ లోపల ఊళ్ళో వారంతా గుడి దగ్గర చేరారు. అమ్మవారి ముక్కు మీద వేలు చూసి అందరూ ముక్కు మీద వేలేసుకున్నారు. ఇది నిజంగా దేశానికి చెరుపే. అమ్మవారి ముక్కు మీద నుంచి వేలు దించిన వారికి వెయ్యి నూట పదహారులు ఇప్పిస్తాను అన్నాడు రాజు. ఎందరో ప్రయత్నించారు, కానీ ఏమీ లాభం లేకపోయింది. కోడలు రాజుగారి దగ్గరికి వెళ్ళి అమ్మవారి ముక్కు మీద వేలు తాను దింపిస్తానంది. రాజు సరేనన్నాడు. కోడలు ఉత్త బిందె తీసుకుని అమ్మవారి ఆలయానికి వెళ్ళింది.
గర్భగుడి తలుపు మూసి బింది పైకెత్తి అమ్మవారి దగ్గరికి వెళ్ళి, మొగుటి చాటు పెళ్ళాలుంటారు, అత్త చాటు కోడళ్ళుంటారు, నువ్వు కూడా ఆడతానివే కదా, ఒకరిని చూసి ముక్కున వేలేసుకుంటే ఎలా, వేలు దించుతావా, బిందెతో నెత్తిన ఒక్కటి పెట్టనా అని అడిగింది. వెంటనే అమ్మవారు నవ్వుకుంటూ ముక్కు మీద వేలు దించేసింది. పూజారి ప్రాణం కుదుట పడింది. రాజు కోడలికి వెయ్యి నూట పదహారులు పసుపు కుంకుమ చీర రవిక మొదలైనవి పంపించాడు. ఇక ఊళ్ళో వాళ్ళు ఇచ్చిన కానుకలకు లెక్కే లేదు. అది మొదలు ఊళ్ళో వాళ్ళు అమ్మవారి జాతరలు మాని కోడి పుంజుల్ని గొర్రె పొట్టేళ్లను కోడలికి ఇచ్చిపోసాగారు. అవన్నీ చూస్తున్న అత్తగారికి కోడలి మీద ఈర్ష్యతో పాటు భయం కూడా పట్టుకుంది. ఒకనాడు ఆవిడ కొడుకును పిలిచి వాడితో రహస్యంగా, నీ పెళ్ళాం మహాశక్తిరా నాయనా, దానితో నువ్వేం కాపురం చేస్తావు, దానికి కోపం వచ్చిందంటే నిన్ను నన్ను కూడా విరుచుకు తింటుంది అని ఆదుర్దాగా అంది. నేనేం చేసేదమ్మా, అది వరకు నాకు నువ్వంటేనే భయంగా ఉండేది, ఎప్పుడు అదన్నా హడలుగానే ఉంటుంది అన్నాడు కొడుకు పిచ్చి మొహం వేసి. కనుకనే మనం యుక్తిగా దాన్ని మారణ హోమం చేసేద్దాం, ఆ తర్వాత నీకు బుద్ధిమంతురాల్ని చూసి మళ్ళీ పెళ్లి చేస్తాలే అన్నది తల్లి. నీ ఇష్టం, నువ్వేం చేయమంటే అదే చేస్తాను అన్నాడు కొడుకు. ఒకనాడు రాత్రి కోడలు నిద్రపోతూ ఉండగా తల్లి కొడుకులు చేరి ఆమె చేతులు కాళ్ళు కట్టేశారు. అరవకుండా ఆమె గొంతుకు గుడ్డలు అడ్డం పెట్టారు. తర్వాత ఆమెను ఒక చాపలో చుట్టి శ్మశానానికి మోసుకుపోయారు. కొడుకు శ్మశానంలో దొరికిన పుల్లలు మండలు పోగు చేసి తెచ్చి కాష్టం పేర్చాడు. కానీ నిప్పు లేదు. సమయానికి శ్మశానంలో శవం కూడా ఏది కాలటం లేదు. నువ్వింటికి పోయి నిప్పు పట్టుకురారా అన్నది తల్లి. నేనొక్కడిని వెళ్ళలేను, ఈ చీకటంటే నాకు భయం అన్నాడు కొడుకు. అయితే నే వెళ్ళి తీసుకొస్తా, నువ్వెక్కడే ఉండు అన్నది తల్లి. నేనొక్కడిని ఉండలేను, భయం అన్నాడు కొడుకు. చేసేది లేక ఇద్దరు ఇంటికి బయలుదేరారు. ఈ సమయంలో కోడలు మెల్లిగా చేతికట్టు విడిపించుకుంది. చాపలో నుంచి బయటికి వచ్చింది. కాళ్లకట్లు ఊడదీసుకుంది. ఒక ఈత బొండును చాపలో చుట్టి మళ్లీ చుట్టను చితి మీద పెట్టి తానొక చెట్టు మీదకి ఎక్కి కూర్చుంది. కొంతసేపు అయ్యాక తల్లి కొడుకులు తిరిగి వచ్చి చితి అంటించి వెళ్ళిపోయారు. మరి కాసేపటికి ఇద్దరు దొంగలు ఎక్కడో నగలు బట్టలు డబ్బు దొంగతనం చేసి వచ్చి కోడలు ఎక్కి ఉన్న చెట్టు కింద ఆగి చితి వెలుగులో సొమ్ము పంచుకోసాగారు. ఆ సమయానికి చెట్టు మీద ఉన్న కోడలు నిద్రమత్తున తూలి ఆ దొంగలపైన దభీమని పడింది. అమ్మో బ్రహ్మరాక్షసి అని దొంగలిద్దరూ శరవేగంతో చెరొక దారిన పారిపోయారు. వాళ్ళు వదిలిపెట్టిన నగలన్నీ కోడలు మెడలో వేసుకుంది. ఉన్న చీరలలో మంచిది తీసి కట్టుకుని తాను కట్టుకున్న చీర విప్పి చితిలో వేసేసింది. మిగిలిన బట్టలు సొమ్ము తీసుకుని తెల్లవారేలోపుగా ఇంటికి పోయి తలుపు తట్టింది. తలుపు తెరిచిన అత్తగారు కోడల్ని చూసి దయ్యం అనుకుని కెవ్వున కేక పెట్టి పడిపోయింది. కోడలు అత్తకు ఉపచారాలు చేసి ఏదో విధంగా స్పృహ తెప్పించి, భయపడకత్తయ్యా, నేను దయ్యాన్ని కాను. మీరు తగలబెట్టినాక యమదూతలు వచ్చి నన్ను పట్టుకెళ్లారు. యముడు నన్ను చూసి దూతలను కోప్పడ్డాడు. అత్తను తీసుకురమ్మంటే కోడల్నెందుకు తెచ్చారు అని అడిగాడు. నేను యమధర్మరాజును బతిమాలి, మా అత్త ఇక మీదట బుద్ధిగా ఉంటుంది, ఆవిడను అప్పుడే తీసుకురాకండి అన్నాను. యముడు చివరకు బలవంతాన ఒప్పుకున్నాడు. తర్వాత యముల వాళ్ళు నాకు ఈ నగలు బట్టలు పెట్టి మన ఇంటి బయట దిగబెట్టారు. ఇది జరిగిన సంగతి అన్నది. ఆనాటి నుంచి కోడల్నేమన్నా అంటే యమదూతలు వచ్చి తనను పట్టుకుపోతారేమోనని అత్తకు తగని భయంగా ఉండేది. అందుచేత ఆమె కోడల్ని చాలా మంచిగా చూడసాగింది. కథ సమాప్తం. ఆశాపాతకుడు. కాశీరాజ్యాన్ని పాలించే బ్రహ్మదత్తుడికి ఇద్దరు కొడుకులు. తనకు అవసాన కాలం సమీపించగానే రాజు పెద్దవాడికి రాజ్యమిచ్చి చిన్నవాడిని సేనాధిపతిగా చేశాడు. తండ్రి తదనంతరం జ్యేష్ఠుడి పట్టాభిషేకానికి ఏర్పాట్లు జరిగినాయి. తీరా గద్దె ఎక్కే సమయాన అతను, నాకీ రాజ్యంతో పనిలేదు, తమ్ముణ్ణే ఏలుకొని అంటూ వైరాగ్యంలో పడ్డాడు. అతను కాశీ రాజ్యం విడిచిపోయి ఎక్కడో దూరాన ఉండే ఒక సామంత రాజ్యం చేరుకున్నాడు. అక్కడ ఒక ధనికుని ఇంట కొలువుకు కుదురుకుని కాయకష్టంతో కాలక్షేపం చేయసాగాడు. కొంతకాలానికి కాశీ రాజ్యం నుంచి కొందరు ఉద్యోగులు భూములు తనిఖీ చేసి పన్నులు విధించే పని మీద ఈ రాజ్యానికి వచ్చారు. వారు ధనవంతుని ఇంట ఉన్న రాజకుమారుని ఆనవాలు పట్టి అతనికి భక్తి చూపారు. ఈ సంగతి తెలియగానే ఆ ధనవంతుడు రాజకుమారుని వద్దకు వచ్చి, కాశీరాజైన మీ తమ్ముడికి జాబు వ్రాసి నాకు పన్నులు తగ్గేట్టు చూడవలసింది అని కోరాడు. రాజకుమారుడు అలానే వ్రాశాడు. కాశీరాజు ఒప్పుకున్నాడు. ఇది వెల్లడి కాగానే గ్రామస్తులు అనేక మంది వచ్చి తమకు కూడా భూమి పన్నులు తగ్గించమని రాజుగారికి వ్రాయమంటూ వేధించారు. అందరి తరపున రాజకుమారుడు విజ్ఞాపనలు రాసి కాశీరాజుకు పంపాడు. అందరికీ కోరిన ప్రకారం పన్నులు తగ్గినాయి. నాటి నుంచి ప్రజలు వారి ఇవ్వవలసిన పన్నులు పట్టుకువచ్చి రాజకుమారునికే చెల్లించి పుచ్చుకోమని నిర్బంధింపచొచ్చారు. అతనికి లోకులు బ్రహ్మరథం పట్టారు. రాజకుమారునికి వైరాగ్యభావం పోయి మళ్లీ రాజ్యకాంక్ష అంకురించింది. అయితే వద్దన్న రాజ్యం ఇప్పుడెలా వస్తుంది? కనుక క్రమంగా ఒక్కొక్క సామంత రాజ్యమే వశం చేసుకుంటూ ఈ మాట తమ్ముడికి తెలుపుతూ వచ్చాడు. కాశీరాజైన అతని తమ్ముడు అన్న మాటలలో దేనికి కాదనలేదు. తర్వాత కాశీరాజ్యమే ఆక్రమిద్దామని అన్నకు ఆశ పుట్టింది. నలుగురు పెద్దల్ని నియమించి రాజ్యం వశపరుస్తావా లేక యుద్ధం చేస్తావా అంటూ తమ్ముడికి రాయబారం పంపించాడు. నాకు నీతో యుద్ధం వద్దు, అసలు ఈ రాజ్యం నీదే కనుక నీవే తీసుకోవటం న్యాయం అని కబురు పంపాడు తమ్ముడు.
అన్న రాజ్యం అధిష్ఠించాడు. తమ్ముడు సేనాధిపతి పదవి అలంకరించాడు. పెద్దవాడు రాజ్యం ఆక్రమించాడే కాని ఈ ఒక్క రాజ్యంతో అతనికి తృప్తి లేకపోయింది. రాజ్యతృష్ణ మిక్కుటమైన కొద్దీ ఇంకొకటి మరొకటి ఇలా ఎన్నో రాజ్యాలు జయించి తన రాజ్యానికి చేర్చుకోసాగాడు. ఎన్ని రాజ్యాలు చేర్చుకున్నా అతనికి సంతుష్టి కలగలేదు. దేవేంద్రుడు భూలోక వ్యవహారాలన్నీ చర్చ చేస్తూ ఉండగా కాశీరాజ్యం సంగతి వచ్చింది. ఈ విషయంలో ఉపేక్షిస్తే లోకానికి హాని కలిగేట్టు తోచింది. అందుచేత పెద్దవానికి గట్టిగా బుద్ధి చెప్పాలనుకున్నాడు. ఈ సంకల్పంతో దేవేంద్రుడు ఒక యువకుని రూపంలో రాజదర్శనానికి వచ్చాడు. ఒక చిన్న రహస్యం చెప్పిపోదామని వచ్చానన్నాడు. రాజు వానిని తన అంతఃపురంలోకి తీసుకుపోయాడు. రాజా, నా ఎరుకలో ఒకచోట మూడు మహానగరాలున్నాయి. అవి సమస్త సిరి సంపదలతోనూ గజ తొరగ పదాతి బలాలతోనూ తులతూగుతూ ఉన్నాయి. వాటిని నా శక్తి వల్ల నేనే జయించి నీకిస్తాను అంటూ ప్రోత్సహించాడు. ఆశతో పరవశుడయ్యాడు రాజు. దేవేంద్రుడు అంతలో అదృశ్యమైపోయాడు. రాజు యువకుని కోసం వెతికాడు. కనిపించకపోయేసరికి కలవరపడ్డాడు. వెంటనే ముఖ్యోద్యోగుల్ని పిలిపించి, ఇప్పుడు వచ్చిన అతడు నాకు మూడు మహానగరాలను జయించి ఇస్తానన్నాడు, చూడండి, వెతికి పట్టండి అని వేగిర పెట్టాడు. పరిచారకులు పోయి నగరమంతా గాలించారు. యువకుని జాడ లేదు. రాజుకు మతిపోయినట్టయింది. ఈ విచారం ముదిరి మనోవ్యాధిగా పరిణమించి రాజు మంచం పట్టాడు. ఎంతటి ఘన వైద్యులు వచ్చినా వ్యాధి కుదరలేదు. ఇదే సమయాన సమస్త శాస్త్రాలలోనూ ప్రవీణుడై బోధిసత్వుడు తక్షశిల నుండి ఇంటికి వచ్చాడు. రాజు సంగతి తెలిసి కోటకు వెళ్ళి వ్యాధి నేను కుదురుస్తానని కబురు చేశాడు. లోపలికి రమ్మన్నాడు రాజు. మీ బాధ ఏమిటి అని అడిగాడు బోధిసత్వుడు. అప్పుడు ఆవేశంతో రాజు తనకానాడు యువకుడు మూడు మహానగరాలు వాగ్దానం చేయటం దగ్గర నుంచి జరిగినదంతా వివరంగా చెప్పాడు. అప్పటి నుండి నాకీ జబ్బు పట్టుకొని పీడిస్తోంది, కుదర్చగలవేమో చూడు అన్నాడు. రాజా, ఈ విధంగా మనోవేదన పడుతూ ఉంటే ఆ మహానగరాలను జయించటం సాధ్యమవుతుందా అని ప్రశ్నించాడు బోధిసత్వుడు. లేదన్నాడు రాజు. అందుచేత విచారపడి ఏమీ లాభం లేదు. ఈ ప్రపంచంలో ప్రతి వస్తువు కొంతకాలానికల్లా కంటికి కనపడకుండా నశించిపోతున్నది కదా అని అడిగాడు బోధిసత్వుడు. అవునన్నాడు రాజు. ప్రతి జీవుడు ప్రాణం పోవటంతో దేహాన్ని సైతం ఇక్కడ వదిలిపోవలసిందే కదా అని మళ్ళీ అడిగాడు బోధిసత్వుడు. ఒప్పుకున్నాడు రాజు. కనుక రాజా, మూడు కాదు ముప్పై మహానగరాలు సంపాదించినప్పటికీ నీవు ఎక్కువ సుఖపడేది లేదు. ఏది శాశ్వతం కాదు. ఆశ అనేది ఒక పెనుభూతం, దానికి అంతు లేదు. ఆశకు మానవుడు లొంగినప్పుడు ఇప్పుడు నీకు పట్టుకున్నలాగే మనోవ్యాధి పట్టుకు పీడిస్తుంది. దీని పీడ తప్పించుకోవాలంటే మనసులో కలిగే కోరికలను ఒక హద్దులో ఉంచాలి, దాటనీయరాదు. చెప్పుకి సరిగా చెప్పుకి సరిగా పడేటట్టు చెప్పుకి సరిగా సరిపడేట్టు చర్మకారుడు ఎలాగ చర్మం కోస్తాడో అలా జీవితంలో మనకు ఉపయోగపడేటంత వరకే కోరికలను అతిశయించనీయాలి. హద్దు దాటనిచ్చామో ఆజ్యం పోసిన అగ్నిజ్వాలల్లాగా కోరికలు విజృంభించి ప్రమాదకరమవుతాయి అని చెప్పేసరికి రాజుకు మనశ్శాంతి కలిగి వ్యాధి నయమయ్యింది. రాజు కోరికపైన బోధిసత్వుడు మరెన్నో ధర్మబోధలు చేసి జీవితాంతం వరకు దేశికుడుగా ఉండి రాజ్యపాలనలో అవసరమైన సలహాలనిస్తూ ఉండేవాడు. కథ సమాప్తం.